Tollywood senior హీరోల్లో ఫుల్ స్వింగ్లో ఉండి యంగ్ డైరెక్టర్స్తో సినిమాలు చేస్తున్న ఒకే ఒక్క హీరో బాలయ్య. నేటి ట్రెండ్కు తగ్గట్టు ప్రేక్షకులను అలరించే ప్రయత్నం చేస్తున్న బాలయ్య ఈ మధ్యకాలంలో కాస్త జాగ్రత్తగా ఉంటున్నారు. ఇక యంగ్ హీరోలతో ఆయన చేస్తున్న స్నేహం చూసి కొంతమంది షాక్ అవుతున్నారు. ఆయన వాళ్లతో ఏ రేంజ్లో సింక్లో ఉన్నారో అర్థమవుతుందంటూ సోషల్ మీడియాలో కూడా కమెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం బాలయ్య సీనియర్ హీరోల కంటే యంగ్ హీరోలతోనే ఎక్కువగా తిరుగుతున్నారు. వాళ్లతోనే ఎక్కువగా టైం స్పెండ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక తన కొడుకును కూడా వాళ్లకు పరిచయం చేస్తూ హడావిడి చేస్తున్నారు బాలయ్య. సోషల్ మీడియాలో దీనికి సంబంధించి పెద్ద రచ్చే జరుగుతోంది. ముఖ్యంగా విశ్వక్ సేన్, సిద్ధు జొన్నలగడ్డ వంటి హీరోలతో బాలయ్య స్నేహం ఎక్కువగా చేస్తున్నారు. ఇక యంగ్ డైరెక్టర్స్తో కూడా వరుసగా సినిమాలు చేసేస్తున్నారు. ఇది చూసిన చిరంజీవి అదే ఫాలో అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. తన కెరియర్లో ఎప్పుడూ లేని విధంగా పీక్ స్టేజ్లో ఉన్న బాలయ్య ఇప్పుడు ఓ సెన్సేషనల్ ప్రాజెక్ట్ టేకప్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. కెరియర్ పరంగా వరుసగా 4 హిట్లు ఎప్పుడు బాలయ్య అందుకోలేదు. కానీ అఖండ సినిమా తర్వాత నుంచి బాలయ్య మంచి స్వింగ్లో ఉన్నారు. వరుస హిట్లతో దూసుకుపోతున్నారు. ఆ తర్వాత వచ్చిన వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, లేటెస్ట్గా వచ్చిన డాకు మహారాజ్ సినిమాలు సూపర్ hit అయ్యాయి. ఇక ఇప్పుడు ఆయన మరో సెన్సేషనల్ ప్రాజెక్ట్ను లైన్లో పెడుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఆ ప్రాజెక్ట్ పేరే hit 4. అవును, hit సిరీస్లో బాలయ్య నటించే సిగ్నల్స్ వచ్చేసాయి. Hit 1లో విశ్వక్సేన్ నటించగా hit 2లో adavisesh నటించాడు. ఇక 3లో ప్రస్తుతం nani నటిస్తున్నాడు. దీని తర్వాత బాలయ్య hit 4లో నటించే ఛాన్స్ ఉందని ఒక న్యూస్ బయటకు వచ్చింది. అదేంటంటే రీసెంట్గా బాలయ్యకు పద్మ అవార్డు అనౌన్స్ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఆ తరువాత hit టీం మొత్తం వెళ్ళి బాలయ్యను కలిసింది. డైరెక్టర్ శైలేష్ కొలను, అలాగే hit 2 hero adavisesh, hero Nani వీళ్ళందరూ వెళ్ళి బాలయ్యతో భేటీ అయ్యారు. దీనితో hit 4లో బాలయ్య పక్కాగా నటిస్తున్నారని ఒక రూమర్ వైరల్ అవుతోంది. ఇక అదే జరిగితే మాత్రం ఖచ్చితంగా బాలయ్యను విమర్శించే వాళ్ళు సైలెంట్ అవ్వక తప్పదు. Hit సిరీస్ను nani చాలా సీరియస్గా తీసుకుని కంప్లీట్ చేస్తున్నాడు. ఈ టైంలో బాలయ్యను సెలెక్ట్ చేసుకోవడం అంటే ఖచ్చితంగా సెన్సేషన్ అయినట్లే.